4/12/2025 గురువారం నాడు సత్తెనపల్లి రోడ్డులోని వేంచేసి ఉన్న శ్రీ సీతారామచంద్రస్వామివారి దేవస్థానమునందు మార్గశిర పౌర్ణమి సందర్భంగా గుంటూరు తుముండ్ర అమృతానందలహరి గురువులైన శ్రీమతి తుముండ్ర గిరిజ రజనీ సునీత ఆధ్వర్యంలో ముఖపంచ శాంతి పారాయణం జరిగింది. పొట్టి శ్రీదేవి పరుచూరి ప్రసన్నాంబ ఆధ్వర్యంలో జరిగింది. ఆలయ వంశ పారంపర్యంకర్త వేముల శంకరనారాయణ సతీమణి నాగమల్లేశ్వరి అన్ని విధాలా సహకరించినందుకు వారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా భక్తులందరూ వచ్చి అమ్మవారి అనుగ్రహం పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
సతతమపి దోషాబ్ధిమలినం పయోజం కామాక్ష పరిహసతి పాదాబ్జయుగళీ సురాణామానంద ప్రబలతయా మండలతయా నకేందు జ్యోత్స్నాభిర్విస్మరతమఖండనతయా పయోజ శ్రీద్వేషవ్రతతయా స్వచ్చరణయోర్విలాస శుద్ధేన కిరణదుగ్ధాభిపయసామహన్నబ్జం చక్రం ధరమపి చ రేఖాత్మకతయా శ్రితో హాస్యం రూపం శ్రియమపి దధానో నిరుపమాం త్రిధామా కామాక్ష పదనలిన నామా విజయతే నఖశ్రీ సన్నద్ధస్తబకవిచితశ్వైశ్చ కిరణైః కామాక్షి ప్రకటితలసత్పల్లవరుచిః సదాం గమ్యశంకే సకలఫలదాతా సురతరుస్వదీయ పాదోయం తుహినగిరిరాజన్యతనయే వషట్కుర్వన్నాజీరకకలకలైకర్మలహరీ అవింశి ప్రోద్దండం జ్వలతి పరమజ్ఞానదహనే మహీయాన్ కామాక్షి స్ఫుటమహసి జోహోతి సుధియాం మనోవేద్యాం మాతస్తవ చరణయజ్వా విజయతే. మహామంత్రం కించిన్మణికటకనాదైరివ జపన్ క్షిపం దిక్షు స్వచ్ఛం నకరుచిమయం భాస్మనరజః నతానాం కామాక్షి ప్రకృతిపటురుచ్చాట్య మమతా పిశాచీం పాదోయం ప్రకటయతి తే మాంత్రికదశాం కామాక్షి ప్రకటమనురాగం విదధతి సితేనాచాద్యాంగం रुचिपटेनाङ्घ्रियुगली पुरङ्घ्रीते मातः स्वयमभिसरत्येव हृदयम्। विनारम्भसो वासन्तः सुखमिति लोकस्य नियतम्। प्रदोषः कामाक्षि प्रकट परमज्ञानशशिनश्च कास्ति त्वत्पादस्मरणमहिमा शैलतनये। मृतच्छायं नित्यं सरसिरुहमैत्री परिचितं निधानं दीप्तीनां निखिल जगतां बोधजनकम्। मुमुक्षूणां मार्गप्रतनपटु कामाक्षि पदवीं पदन्ते पातङ्गी परिकलयते पर्वतसुते। शनैस्तीव्रा मोहाम्बुधिमत समारोढुमनसः समाकैवल्याभ्यां सुहृदि सुलभां सौधवलभीं लभन्ते निःश्रेणीमिव झटिति कामाक्षि चरणं पुरश्चर्याभिस्ते पुरमतन सीमन्तिनि जनाः। प्रचण्डाग्निक्षोभ प्रथमसुहृदे प्रातिवसरि प्रवाह प्रोद्दण्डीकरण जलदाय प्रणमताम्। प्रदीपाय प्रौढे भवतमसि कामाक्षि चरण प्रसादौन्मुख्याय स्पृहयति जनोऽयं जननि ते। मरुद्भिः संसेव्या सततमपि चाञ्चल्यरहिता सदारुण्यं यान्ति परिणति दरिद्रान सुषमा। गुणोत्कर्षां माञ्जीरककलकलैस्तज्जनपटु प्रबालं कामाक्ष परिहसति पादाब्जयुगली। जगद्रक्षा दक्षा नलिनरुचि शिक्षा पटुतरा सुरैर्नम्या रम्या सततमभिगम्या बुधजनैः। त्वयि लीलालोला श्रुतिषु सुरपालादिमुकुटी तटी सीमाधामा जयति तव कामाक्षि पदयोः। गिरां दूरौ चोरौ जडमतिमिराणां कृतजगत्परित्राणौ शोणौ मुनिहृदयलीलैकनिपुणौ। नखैस्मेरौ सारौ निगमवचसां खण्डितभव ग्रहोन्मादौ वीरं विपिन विवरे वेपयति या स्फुरल्लीलं कालातपमधिकबालं वदति या। श्रीपादस्तव जननि कामाक्षि तनुते शरत्कालप्रौढिं शशिशकलचूडा प्रियतमे।
ద్యుతివితతి గంగాంబసి సుఖం కృతస్నానం జ్ఞానామృతమమలమాస్వాద్యనియతం ఉదంచన్మంజీరస్ఫురణమణిదీపే మమ మనో మనోజ్ఞే కామాక్ష్యా చరణమణిహర్మ్యే విహరతాం భవాంబోధౌ నౌకాంజలిమవిపినే పావకశికామహత్యేంద్రాదీనామధిమకుటముక్తం సకలికాం జగత్తాపే జ్యోత్స్నామకృతకవచ పంజరపుటేషు కశ్రీం కామాక్ష్యా మనసి కలయే పాదయుగళీ పరాత్మ ప్రాకాశ్య ప్రతిఫలన చుంచు ప్రణమతాం మనోజ్ఞస్త్వత్పాదో మణిముకురముద్రాం కలయతే యదీయాం కామాక్షి ప్రకృతిమసృణా శోధమధూర్యే కచకరాः అవిశ్రాంతం తిష్టన్నమృతకవచ కందరపుటి కుటీరాంతః ప్రౌఢం నగరుచిపటాలీం ప్రకటయన్ ప్రచండం ఖండత్వం నయతు మమ కామాక్షి తరసా తమోరే తన్నేత్రం తవ చరణకంఠీరవపతిః పురస్తాత్ కామాక్షి ప్రచురరసమాకండలపురి పురంధ్రీణాం లాస్యం తవ లలితమాలోక్య శనకైః నఖశ్రీభిస్మేరా భౌవితనుతే నూపురరవైశ్చ మర్దుత్యాశంకే చరణయుగళీ చాటురచనా సరోజం నిందంతి నఖకిరణ కర్పూర శిశిరా నిషిక్తా మారారేర్ముకుట శశిరేఖా హిమజలైః స్ఫురంతి కామాక్షి స్ఫుటరుచిమయే పల్లవచయే తవాదత్తే మైత్రీం పరితసుదృశా పాదయుగళీ నరాణాం సంపత్తే నవరతమాకర్షణ జప ప్రరోహ సంసార ప్రసర గరిమస్తంభన జపః త్వదీయः కామాక్షి స్మరహర మనోమోహన జప పటీయాన్నః పాయ పదనలిన మంజీర నినదః వితన్వీశానాథే మమ శిరసి కామాక్షి కృపయా పరాంభోజన్యాసం పశుపరిమృగ ప్రాణదయితే పిబంతో యన్ముద్రాం ప్రకటముపకంపా పరిసరం దృశా నానద్యంతే నళిన భవ నారాయణ ముఖాః ప్రణామోద్యద్బృందారకముకుటమందారకలికా విలో మహాభాష్యం వ్యాఖ్యాతకుశయనమారోపయతి వా వ్యాపారే తారయతి వా వివేకానామధ్యాయతి సతతం వా దివసతి మరకతకమక్షైవరతः భవత్యः కామాక్షి స్ఫుటచరణపాటల్యకపటో నదశోణాభిజ్ఞో నగపతితనూజే విజయతే. మృణాలం పంకౌఘం పరమసులభం కంటకకులైర్వికాసం వ్యాసంగం వివిధపరాధీనమనిశం నకేందుజ్యోత్స్నాభిర్విశదరుషి కామాక్షి నితరామసామాన్యం మన్యే సరసిజమిదం తే పదయుగం. కరీంద్రావ్యద్రుహ్య జలసగతి నీలా సువిమలై పయోజైర్మాత్సర్యం ప్రకటయతి కామం కలయతే. నానాం శ్రీమన్నలినమశ్రుణౌ శోణికిరణౌ మునీంద్రాణామంతఃకరణశరణౌ మందశరణౌ మనోజ్ఞౌ కామాక్ష్యా దురితహరణౌ నౌమి చరణౌ. పరస్మాत् సర్వస్మాదపి చ పరయో ముక్తికరయో నఖశ్రీభిర్జ్యోత్స్నా కలితతులయోస్తామ్రకలయోः. నిలీయే కామాక్ష్యా నిగమనుతయోర్నాతినతయో నిరస్తప్రోన్మీలన్నలినమదయోరేవాం. మయి పూర్వస్యేచ్ఛా సతతమవనే కింతు జగతాం పరస్యేత్థం వేద స్ఫురతి హృది కామాక్షి సుధియా. పరిచలన పర్యాకులతయా ముహుర్భాంతా కాంత పరమశివ వామాక్షి పరమా. మదీయः కామాక్షి స్ఫురితచరణాంభోదమహిమా నభో మాసారోపం నగపతిసుతే కిం న కురుతే. వినమ్రాణాం చేతో భవనవలభీతిమలగురుకర్మలహరి విఘూర్ణంతి శాంతి శలభ పరిపాటీ భజతే. విరాజంతి శుక్తిర్నఖకిరణముక్తామణితటే విపత్పాదోరాసౌ తరిరపి నరాణాం ప్రణమతాం. వరీయः కామాక్షి ధ్రువమలఘుభగ్నిర్భవవనే మునీనాం జ్ఞానాగ్నేరరణిరయమంగ్రిర్విజయతే.
సంసేవ్య సతతమపి కామాక్షి విబుధైస్తుతో గంధర్వశ్రీ సులలిత విపంచీ కలరవైః భవత్యా చిందానో భవనిరికులం జుంబితతమో బలద్రోహి మాతశ్చరణపురుహూతో విజయతే. వసంతం భక్తానామపి మనసి నిత్యం పరిలసద్ఘనఛాయా పూర్ణం సుశివపిర్మాంతాపశమనం దేశే వాసో వా శరణగమనం వా నిజరిపోః కటాక్షాత్జ్యోతిష్యమితమమతాబంధతమసः యతంతే కామాక్షి ప్రతిదివసమంతర్గణయితుం త్వదీయం పాదాబ్జం సుకృతపరిపాకేన సుజనాః జడానామప్యంబ స్మరణ సమయే త్వచ్చరణయోర్గమనం తక్షణామృత్యుమధుమితమిందు ప్రతిభటాः ప్రసన్న కామాక్షి ప్రసభమధరస్పందనకలా విభాంతి స్వచ్ఛందం ప్రకృతి పరిపక్వా భణితయः ఆనందం విదధతి కామాక్షి చరణో భవత్యాస్తత్రోహం భగవతి కిమేవం వితనుతే యదత్యంతం కామ్యాఖ్యరసగతి వార్తా స్వపిక్షిమే తదేతత్ కామాక్షి ప్రకృతి మృదురంతే పదయుగం కిరీటైः సంఘట్టం కథమివ సురౌఘస్య సహతే మునీంద్రాణామాస్తే మనసి చ కథం శోచినిశితే మనోరజ్ఞే మత్కే విబుధ జన సమ్మోద జనని పరాగవ్యాసంగ సరస మృదు సంచార శుభగా
జపే నిత్యం భక్త్యా నిఖిల జగదాహ్లాదజనకం స విశ్వేషాం వంద్యः సకలకవిలోకైకతిలకశ్చిరం
భుక్త్వా భోగాన్ పరిణమతి చిద్రూపకలయా. ఇదం కామాక్ష్యాశ్చరణనలిన స్తోత్రశతకం జపే నిత్యం భక్త్యా
నిఖిల జగదాహ్లాదజనకం
స విశ్వేషాం వంద్య సకలకవిలోకైకతిలకశ్చిరం భుక్త్వా భోగాన్ పరిణమతి చిద్రూపకలయా.
శతకం అనే శతకాన్ని ఇప్పుడు మనం చదవబోతున్నాము. అందరూ శ్రద్ధగా భక్తితోటి అమ్మ వచ్చింది, మనల్ని చూస్తుంది, గమనిస్తుంది. మనం చేసే పారాయణాన్ని అమ్మ శ్రద్ధగా మనల్ని చూస్తుంది. మీకు కనిపిస్తుందో లేదో, కనిపిస్తుందా?
మా చైర్స్ అనుకున్నాడు, ఇంకా చైర్స్ బయట ఉన్నాయి, తెచ్చుకోండి అమ్మా, లేకపోతే గుళ్ళో కూర్చోండి.
అమ్మని ఇప్పుడు స్తుతి శతకం. కుర్చీలు ఉన్నవాళ్ళు బంగారు తల్లులు.
జగతి శమితస్తంభాం కంపానదీ నిలయామసౌ శ్రయతి గలత్తంద్రా చంద్రావతం ససర్మిణి పరిమళ పరిపాకోద్రేకం పయోముచికాంచనే శిఖరిణి పునర్వైతి భావం శశన్యరుణాతపం అపి చ జనయన్ కంబో లక్ష్మీమనంబుని కోప్యసౌ కుసుమధనుష కాంచీదేశే చతాస్తి పరాక్రమః.
పటి కమలకుటి పుస్తక రుద్రాక్ష హస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి.
ఫోటో తీయమన్నారు, వీడియో.
నాకు ఈ అవకాశం కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు. ఊరు ఊరున ఇలా జరగాలి, దేశం బాగుండాలనే సత్సంకల్పంతో మేము ఈ పారాయణ చేస్తున్నాము. ఇంకా మీరు మాకు ఈ అవకాశం ఇవ్వాలని అమ్మని మనస్ఫూర్తిగా మేము వేడుకుంటున్నాము. అందరికీ శుభమస్తు. నా పేరు తొమ్మండ్రు గిరిజా శాంతకుమారి. మేము గుంటూరు నుంచి వచ్చాము. సౌందర్య లహరి, శివానంద లహరి, మూక పంచశతి ఇలా ప్రతి ఊర్లో పారాయణ చేయాలని ఒక సత్సంకల్పంతో ముందుకొస్తున్నాము. ఈరోజు నరసరావుపేటలో సత్తెనపల్లి రోడ్డులో ఉన్న మన సీతారామ ఆంజనేయ స్వామి కృప, మన మీద ఉండాలి అని చెప్పని కోరుకుంటూ ఈ గుడిలో పారాయణ చేశాము. చూడండి ఎంత చక్కగా అతిథులందరూ కలిసి 500 శ్లోకాలు, మూక పంచశతి అంటే 500 శ్లోకాలతో కూడినది. ఈ 500 శ్లోకాలు మూక శంకరులు అమ్మవారి యొక్క తాంబూలము తీసుకున్న తరువాత ఈ మూక పంచశతిలోని 5 శతకాలు ఆర్యాంబ అంటూ అమ్మని స్తుతిస్తూ 103 రూపాలలో ఉన్న అమ్మని, అమ్మ పాదాలు కనిపించినాయి. అమ్మ పాదాలను చూస్తూ పాదారవింద శతకం, ఆ తరువాత అమ్మని స్తుతించారు, అది స్తుతి శతకం. ఆ తర్వాత ఈ మూడు విన్న తర్వాత అమ్మవారికి కనులు అలా తిప్పిందట, దానిని కటాక్ష శతకం. ఇంత చేసిన ఆయనకి ఏమి లభించింది అంటే చిరునవ్వు. చిరునవ్వు అనేది మూకశంకరులకి స్నేహితురాల్లాగా లభించింది. ఆ స్నేహితురాలైన ఆ అమ్మవారి చిరునవ్వును చూసి మందస్మిత శతకం అంటూ 500 శ్లోకాలతో కూడిన ఈ మూక పంచశతిని ఈరోజు మేము ఇక్కడ పారాయణం చేయటం జరిగినది. అమ్మవారు అడిగారంట, శంకరా ఇంత చక్కగా పారాయణ చేశావు నా గురించి, నీకేం కావాలి నాయనా అంటే, పుట్టు మూగవాడినైనా నేను నీ యొక్క తాంబూలం యొక్క ఆ కబళంతో నేను ఇన్ని చెప్పగలిగానమ్మా, నాకు ఇంకేం వద్దు, నా మాటను తీసేసే అన్నారు. అలా ఆ మూక శంకరులు తర్వాత కంచికామకోట పీఠానికి అధిపతిగా ఉన్నారు. అలాంటి మూక శంకరులు చేత చెప్పబడిన మూక పంచశతి ఎక్కడైతే పారాయణ జరుగుతుందో శబ్ద తరంగాల రూపంలో కామాక్షి అమ్మవారు తిరుగాడుతూ ఉంటుంది. ఇంతమంది కామాక్షిలకు మాకు అవకాశం ఇచ్చారు శ్రీమతి పొట్టి శ్రీదేవి గారు, తర్వాత ప్రసూనాంబ గారు. మా చమ్మండ్రు సౌందర్య లహరి కుటుంబంలో వీరు ఆనందామృతానంద లహరి బృంద మిత్రులు. మాకు ఈ అవకాశం ఇచ్చిన నరసరావుపేట మిత్రులందరికీ కూడా శుభమస్తు.
ఒక శ్లోకం.